Hi friends, welcome to Eswariluckyvlogs. ఎలా ఉన్నారు? ఈరోజు మన రెసిపీ వచ్చేసి guttikakarakaya అండి. పిల్లలకి, కొంతమంది పెద్దవాళ్ళకైనా సరే చిచి kakarakaya చేదు మేము తినం అని అంటారు. కానీ kakarakaya హెల్త్కి చాలా మంచిది కదా. సో అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. సరే ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టేసుకొని 2 చెంచాలు ధనియాలు, అలాగే 1 చెంచా శనగపప్పు, అలాగే 2 చెంచాల వేరుశనగ పలుకులు వేసేసుకొని బాగా వేయించేసుకోవాలి. సిమ్లో పెట్టే వేయించేసుకోండి, పలుకులు అంత త్వరగా వేగవు కదా. సో అందుకే ఈ మూడింటిని వేసుకొని వేయించుకోవాలి. మీ దగ్గర ఒకళ్ళు ఉన్నట్లయితే కొబ్బరికాయని కూడా యాడ్ చేసేసుకోవచ్చు. తర్వాత జీలకర్ర, ఇంకా మీ కారానికి తగ్గట్టుగా 4-5 ఎండుమిరపకాయలను కూడా వేసేసుకొని సిమ్లో పెట్టి బాగా వేయించేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టేసుకుందాం. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవచ్చు. అవి చల్లారేలోపు మనం కాకరకాయలను అయితే సిద్ధంగా పెట్టేసుకుందాం. ఈ కాకరకాయలు వచ్చేసి చిన్నవి తీసేసుకున్నాను నేనైతే. దీని మీద పొట్టు అనేది నీట్గా తీసేసుకోవాలి. గిసుకుంది ఉంటుంది కదా, సో దాంతోనైతే మీద పొట్టు సగానికి వీడియోలో చూపించినట్టుగా తీసేసుకోండి. ఇలా చేసినట్లయితే కాకరకాయకు ఉండే చేదు సగానికి సగం పోతుందనమాట. నీట్గా తొక్క అయితే తీసేసుకొని వాటర్లో వేసుకొని ఉంచేసుకోండి. చూసారు కదా, ఇక్కడ నేను చూపించినట్టుగా మీద బొడుపుల్లాగా ఉంటుంది కదా కాకరకాయకి, సో అదంతా నీట్గా తీసేసుకొని వాటర్లో వేసి ఒకసారి కడిగేసుకోవాలి. అలాగే మనం మధ్యలో ఘాటు అనేది ఎక్కువ పెట్టకుండా చిన్న చిన్న ఘాట్లు పెట్టేసి లోపల ఉండే పిక్కలు ఉంటాయి కదా, ఆ పిక్కలు అనేవి అనమాట నీట్గా తీసేసుకోవాలి. kakarakaya ఇలా వాటర్లో కడిగినప్పుడు పిక్కలుగా తీసేసుకొని తర్వాత చేసే ప్రాసెస్ వల్ల చేదు అనేది పూర్తిగా పోతుందండి. ఒక 70% వరకు మనకు చేదు అనేది ఉండదు. తర్వాత మనం మసాలా అవన్నీ పెట్టుకుంటాం కాబట్టి అంత చేదు అనేది ఉండదు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఇలా ఒకసారి పెట్టారంటే పిల్లలు చిచి kakarakaya అనరు, అమ్మ మళ్ళీ వండమ్మ kakarakaya అన్నట్టు ఉంటుంది. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, నేనైతే ఇక్కడ పిక్కలు మొత్తం తీసేసుకుంటున్నాను. తీసేసుకొని ఒకసారి కడిగేసుకొని వేరే గిన్నె బాక్స్లో అయితే వేసేసుకోవాలి. అలాగే కాకరకాయలు అన్నిటికీ పిక్కలన్నీ నీట్గా తీసేసుకోండి. పిక్కలన్నీ నీట్గా తీసేసుకున్న తర్వాత వీటిని మరలా ఒక్కొక్కసారి కడిగేసుకోవాలి. ఇలా చేసినట్లయితే kakarakaya చేదనేది ఉండదు. సో అందుకే ఒకసారి మళ్ళీ వాటర్లో వేసి నేనైతే కడిగేసుకుంటున్నాను. నీట్గా కడిగేసిన తర్వాత మనం ఇంకో బాక్స్లోన కొద్దిగా ఉప్పు అలాగే పసుపు అయితే వేసేసుకొని ఒక అరగంట సేపు పావుగంట సేపు వదిలేయాలి. టైం లేదనుకుంటే కాసేపు కలిపేసి 10 నిమిషాలు అయిన తర్వాత తీసేసుకుంటే సరిపోతుంది. ఉప్పు అలాగే పసుపు వేసేసుకొని నీట్గా కలిపేసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేసేయండి. ఇలా చేయడం వల్ల కాకరకాయలో ఉండే నీరు అనేది దిగుతుందండి. ఆ తర్వాత మనము ఆ నీటి నుంచి కాకరకాయని తీసేసుకుంటే మనకి చేదు ఒక పూర్తిగా ఉండదనమాట. తర్వాత మిక్సీ జార్లోకి మనం ముందుగా రెడీ చేసుకున్న మసాలా దినుసులు కూడా వేసేసుకొని అందులోనే కొద్దిగా ఉప్పు, ఇంకా ఉల్లిపాయ, తెల్లుల్లిపాయ, ఒక ఉల్లిపాయ మొత్తం నీటిగా గుడ్లు ఒలుచుకొని మిక్సీ పట్టేసుకోండి. ఇందులోనే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కొంచెం పేస్ట్ లాగా అయ్యేలాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మనం కాకరకాయలని ఉప్పు పసుపు పెట్టాం కదా, సో మీ బలాన్ని అంతా ఉపయోగించేసి కాకరకాయలు ఉన్న నీరంతా వచ్చేసేలాగా గట్టిగా పిండండి. ఇలా చేస్తే దానిలో ఉండే చేదు అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. సో అందుకే మీ బలాన్ని మొత్తం ఉపయోగించండి. బలం చాలకపోతే ఎవరి మీదైనా కోపం ఉంటే వాళ్ళని గుర్తే చూసుకోండి. అలా అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది పని. ఇప్పుడు కాకరకాయలు మొత్తం నీట్గా పిండేసుకున్నాం కదా, ఇప్పుడు మసాలా మనం రెడీ చేసుకున్నాం కదా, ఆ మసాలాని ఈ కాకరకాయలో స్టఫ్ చేసేసుకోవడమే. మొత్తం అన్ని కాకరకాయల్లోకి ఈ మసాలా మొత్తాన్ని పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇవి అన్నీ మసాలా పెట్టుకున్న తర్వాత మనం చిన్న తాలింపు పెట్టుకుంటాం కదా, సో అందుకే ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలను అయితే కట్ చేసేసుకోండి గుండగా. అలాగే ఒక పచ్చిమిరపకాయని కూడా కట్ చేసేసుకొని రెడీగా పెట్టేసుకోండి. తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టేసుకొని ఒక 5-6 స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసుకొని కొంచెం చిటపటమన్న తర్వాత గుండగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చిని కూడా వేసేసుకోండి. కొంచెం కలిపేసుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసేసుకోవాలి. మీరు కావాలనుకుంటే డైరెక్ట్గా మనం ఆయిల్ వేసేసుకొని స్టఫ్ చేసి పెట్టుకున్న కాకరకాయలను కూడా వేసేసుకొని వేయించుకుంటే సరిపోతుంది. లేదనుకుంటే ఇలా ఆనియన్స్ వేసుకొని కూడా చేసేసుకోవచ్చు. ఆనియన్స్ కొంచెం గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత మనం ముందుగా మసాలా పెట్టి ఉంచుకున్నాం కదా కాకరకాయల్ని, వాటిని ఒక్కొక్కటిగా ఇందులో వేసేసి ఒకసారి కలిపేసుకోవాలి. మొత్తం నీట్గా కలుపుకున్న తర్వాత సిమ్లో పెట్టేసి మూత పెట్టేసేయండి. సిమ్లో పెట్టేసుకొని చేసేసుకోండి, ఎందుకంటే ఇందులో ఉండే మసాలా బయటకు వచ్చిన కొంచెమైనా మాడుతుంది. సో అందుకని సిమ్లో పెట్టి చేసుకుంటే బాగుంటాయి అన్నమాట. ఒకసారి మధ్య మధ్యలో మళ్ళీ కలుపుతూ ఉండండి. కలుపుతూ ఉంటూ మనం చేసుకోవాలి. అలాగైతేనే kakarakaya మొత్తం ఉడికిపోతుంది. ఓకేనా? ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, మళ్ళీ మసాలాలు ఏమీ యాడ్ చేయలేదు అని. నాకైతే సరిపోతాయి అనిపించి మరి నేను వేసుకోలేదు. మీరు కావాలంటే ఉప్పు కారం చూసుకొని వేసేసుకోవచ్చు. మనం మిక్సీ పట్టుకున్నాం కదా మసాలా, అందులోకే కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసేసుకొని వేసేసుకోవాలి. కొంచెం దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకుంటే guttikakarakaya కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది, చేదు అనేది కూడా ఉండదు. వీడియో నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Bye.